దేవుని మందిరమునకు వెళ్ళినప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూచుకో. ఒక గొప్ప వ్యక్తి దగ్గరికి వెళ్ళాలన్నప్పుడు ఎట్లా మాట్లాడాలి, ఎట్లా పలకరించాలి, ఏ డ్రెస్ వేయాలి, ఎట్లు తనకు విష్ చేయాలి, ఇవన్నీ కూడా నేర్పిస్తూ ఉంటారు. యాకోబు అన్నాడు, ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, ఇది భయంకరము, డ్రెడ్ఫుల్, ఇది భయంకరమైనటువంటిది, ఇది పరలోకపు గవిని. బయట ఏమో చాలా జాగ్రత్త, ఆఫీస్లో జాగ్రత్తగా ఉంటావు, ఇంట్లో కూడా జాగ్రత్తగా ఉంటావు. ఎందుకంటే ఇంట్లో కూడా ఉడకవు మన పప్పులు కొన్నిసార్లు. కానీ when you come to house of God, you will be very very negligent. అందుకొరకు God is warning us, keep your foot, mind your behavior when you come to God's house. నీ యొక్క ప్రవర్తన విషయంలో చాలా జాగ్రత్తగా ఉండు. This is dreadful place. ఈ మహాజ్ఞాని సొలొమోను అంటారు, నీవు దేవుని మందిరమునకు వచ్చినప్పుడు నీ ప్రవర్తనను జాగ్రత్తగా చూసుకో.